వాటి నుంచి ఏపీ అసెంబ్లీ మొదలు కాబోతోంది. ఉదయం 9:46 అసెంబ్లీ సమావేశాలు మొదలవుతాయి. ఎమ్మెల్యేలతో ప్రమాణం చేస్తారు ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి. ముందు సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. మంత్రుల తర్వాత మహిళా ఎమ్మెల్యేలు, సభ్యుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇక ప్రతిపక్ష నేత హోదా కూడా రాకపోవడంతో సాధారణ ఎమ్మెల్యేలతో పాటే ప్రమాణం చేయబోతున్నారు జగన్. శనివారం స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఇక తొలిసారిగా ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు పవన్ కళ్యాణ్, లోకేష్. ఇవాళ నుంచి 2 రోజుల పాటు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఉదయం 9:46 సెషన్ ప్రారంభం కాబోతోంది. సభ్యులతో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేస్తారు. ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆ తర్వాత మంత్రులతో ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మహిళా ఎమ్మెల్యేలు, సభ్యుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. శాసనసభలో టీడీపీకి 135 మంది ఎమ్మెల్యేలు ఉండగా జనసేనకు 21, బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలున్నారు. వైసీపీకి 11 మంది సభ్యులున్నారు. ప్రతిపక్ష హోదా లేకపోవడంతో సాధారణ ఎమ్మెల్యేలతో పాటుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు వైసీపీ అధినేత జగన్. ఇక శనివారం స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ని ఎన్నుకుంటారు. పవన్, లోకేష్ తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెడుతున్నారు. సభలో అందరికంటే సీనియర్ సీఎం చంద్రబాబు, ఆయన 9 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక ప్రొటెం స్పీకర్ గా వ్యవహరిస్తున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి, చింతకాయల అయ్యన్న పాత్రుడు 7 సార్లు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. వీళ్లు సూపర్ సీనియర్లు. సో ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం నుంచి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రావు, 9:46 ఏపీ అసెంబ్లీ మొదటి సెషన్ ప్రారంభం కాబోతోంది. సో చంద్రబాబు ఎన్ని గంటలకి ఇంటి నుంచి బయలుదేరే అవకాశం కనిపిస్తోంది?
2021 నవంబర్ 19 నా కుటుంబాన్ని అవమానించిన ఈ కౌరవ సభలో నేను ఉండలేను, మళ్ళీ తిరిగి సభలో అడుగు పెడితే సీఎంగానే అడుగు పెడతానని అప్పుడు శపథం చేశారు నాటి ప్రతిపక్ష నేత నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు. అదేవిధంగా అనుకున్న విధంగానే తన శపథం నెరవేర్చుకున్నారు. ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. సరిగ్గా ఉదయం 9 గంటలకు ఆయన ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరిపోతున్నారు. ప్రస్తుతం నేను ఉండవల్లి నివాసం దగ్గరే ఉన్నాను. ఆయన శపథం నెరవేర్చుకుని అసెంబ్లీలో అడుగు పెడుతున్నటువంటి తరుణంలో మొత్తం ఆయనతో ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు 135 మంది ఎమ్మెల్యేలు అంతా కూడా ఉండవల్లి నివాసానికి రానున్నారు. ఎమ్మెల్యేలు అందరితోనూ కలిసి భారీ ర్యాలీగా ఆయన ఉండవల్లి నివాసం నుంచి అసెంబ్లీకి బయలుదేరబోతున్నారు. మధ్యలో ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగినా కూడా మొదటి రోజు టీడీపీకి ఒక సంప్రదాయం ఉంది. అసెంబ్లీకి వెళ్లే దారిలో వెంకటపాలెం గ్రామం ఉంది. ఆ గ్రామంలో 2 ఎన్టీఆర్ విగ్రహాలు, పెద్ద విగ్రహాలు, రెండు విగ్రహాలు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి విగ్రహానికి నివాళులు అర్పించి పూలమాల వేసి నివాళులు అర్పించి అసెంబ్లీకి వెళ్ళడం టీడీపీకి ఆనవాయితీగా వస్తుంది. సో అదే ఆనవాయితీని కూడా కొనసాగిస్తూ ఈరోజు ఉండవల్లి నుంచి బయలుదేరిన తర్వాత వెంకటపాలెం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పిస్తారు. సీఎం చంద్రబాబుతో పాటుగా టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ అక్కడి నుంచి ర్యాలీ కొనసాగించి అసెంబ్లీకి వెళ్తారు. సో అసెంబ్లీలో ఈరోజు దాదాపుగా 2.5 ఏళ్ల తర్వాత అసెంబ్లీలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా అడుగు పెట్టబోతున్నారు. సో ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో చాలా ఆసక్తికర సన్నివేశాలు కూడా మనం చూడబోతున్నాము. గతంలో అధికార పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా సాధారణ ఎమ్మెల్యేలాగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలాగా అడుగుపెట్టబోతున్నారు. ఉదయం 9:46 సమావేశాలు ప్రారంభమవుతాయి. ముందుగా సీఎం చంద్రబాబు నాయుడు చేత ప్రొటెం స్పీకర్గా ఇప్పటికే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి సీఎం చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. సీఎం తర్వాత డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందుగా మొదటిసారి ఆయన కెరీర్లో మొదటిసారి అసెంబ్లీ మెట్లు ఎక్కబోతున్నారు. ఆయన కూడా సీఎం తర్వాత డిప్యూటీ సీఎం ప్రమాణ స్వీకారం చేస్తారు. డిప్యూటీ సీఎం తర్వాత మహిళా మంత్రుల చేత ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మహిళా సభ్యుల చేత ప్రమాణ స్వీకారం ఉంటుంది. అందరూ అయిపోయిన తర్వాత మహిళా సభ్యుల తర్వాత మిగిలిపోయినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులందరితోటి కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారము ప్రమాణ స్వీకారం చేస్తారు. సో మిగిలినటువంటి సాధారణ సభ్యుల మాదిరిగానే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తోటి కూడా ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. 9:46కు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. మరి కాసేపట్లో 9 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడుతో పాటుగా టీడీపీ ఎమ్మెల్యేలంతా కూడా ఉండవల్లి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు.
Right MP Rao, thank you.